హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు బ్రెడ్ శాండ్విచ్ చేస్తున్నాను అనమాట. బ్రెడ్ శాండ్విచ్ కోసం కావాల్సిన పదార్థాలు అయితే నేను పచ్చి కూరగాయలతో చేస్తున్నాను అనమాట. అంటే మొత్తం నేను ఈ కూరగాయలు మాత్రం ఎక్కడ నేను ఉడికించను, ఓన్లీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మనం కావాల్సిన కూరగాయలు అయితే కట్ చేసుకున్నా. చూడండి, ఇక్కడ నేనైతే బ్రెడ్ తీసుకున్నా, ఒక 6 బ్రెడ్ పీసులు అయితే తీసేసుకున్నా అనమాట. 6 బ్రెడ్ పీసులు, తర్వాత కొంచెం కీరా, ఒక కీరా ఒకటి మొత్తం సన్నగా కీరా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక క్యారెట్ సన్నగా తురిమేసి పెట్టుకున్నా. క్యాప్సికమ్ చిన్నది ఒకటి సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నా అనమాట. చూడండి సన్నగా. తర్వాత సన్న సన్నగా అల్లం ముక్కలు కొంచెం ఇంత పీస్ తీసేసుకొని నేను సన్న సన్న అల్లం ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత క్యాబేజీ తురుము అనమాట, కొంచెం క్యాబేజీ తురుము అందాజుగా తీసేసుకున్నాను అనమాట. ఒక చిన్న టమాటా విత్తనాలు తీసేసి సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా. చూడండి ఇట్లా, చూడండి ఇట్లా ఇంత ఇంత సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా, పుదీనా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి అనమాట. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా. ఈ 3 ఇంగ్రీడియంట్స్ అయితే మనం కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. తర్వాత పెరుగు, ఒక స్వీట్ కప్పు నిండా పెరుగు అయితే తీసుకున్నా. పెరుగు అయితే అందాజగా, ఒకవేళ కావాలంటే ఇంకా తీసుకోవచ్చు, లేదా ఇందులో మిగిలొచ్చు, అది అందాజగా అయితే తీసేసుకున్నా. చూడండి, ఒక 3 నుంచి 4 టీ స్పూన్లు పాల మీద మీగడ, అంటే ఫ్రెష్ క్రీమ్ అంటారు, నేనైతే పాల మీద మీగడ అంటున్నా. పాల మీద మీగడ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటైతే పచ్చి కూరగాయలతోటైతే బ్రెడ్ శాండ్విచ్ అయితే తయారు చేసేసుకుందాము. కొంచెం కటింగ్ చేసుకోవడం పెద్ద ప్రాసెసే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకోటి హెల్త్కు కూడా చాలా మంచిది అనమాట. నేనైతే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇది చేసేదాన్ని అనమాట. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ చేస్తున్నా. ఇప్పుడైతే పెన్నం స్టవ్ పైన పెట్టేసుకున్నా. స్టవ్ పైన అయితే పెన్నం పెట్టేసుకొని బ్రెడ్ అయితే కాల్చుకోవాలి. చూడండి, ఒకేసారి నేను 4 బ్రెడ్లు అయితే పెట్టేసిన. బ్రెడ్ అయితే మనం ఇష్టం అండి, బ్రెడ్ మన ఇష్టము, ఆయిల్ తోటైనా కాల్చుకోవచ్చు, లేదంటే ఈ పాల మీద మీగడతోటైనా కాల్చుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేనైతే ఇప్పుడు ఆయిల్ తోటే కాల్చుకుంటున్నా బ్రెడ్ అయితే. చూడండి, బ్రెడ్ ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత నేనైతే తిప్పి పెట్టేసుకున్నా మళ్ళీ. ఇప్పుడైతే ఆయిల్ రుద్దేసుకుందాము. ఆయిల్ అనేది అయితే మీ ఇష్టం, ఎక్కువైనా రుద్దుకోవచ్చు, తక్కువైనా రుద్దుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. అంటే కొంచెం కలర్ రావడానికి మాత్రమే, బ్రౌన్ కలర్ రావడానికి బ్రెడ్ కొంచెం క్రిస్పీగా అవుతుంది అనమాట. దానికోసం అయితే నేనైతే ఆయిల్ రుద్దుతున్నా. నెయ్యి అయినా రుద్దుకోవచ్చు అండి, మన ఇష్టము. నేనైతే ఆయిలే రుద్దేస్తున్నా. ఇంతకుముందు కూడా నేను ఆయిల్ తోటే చేసేదాన్ని అనమాట. అందుకోసం నేను పర్ఫెక్ట్గా దీంట్లో అయితే నేను ఇంతకుముందు చేసేదాన్ని కాబట్టి అట్లనే రుద్దేస్తున్నా అనమాట. పాల మీద మీగడ కూడా రుద్దుకోవచ్చు, బాగుంటుంది, టేస్ట్ కూడా కమ్మగా వస్తుంది. కాకపోతే మా పిల్లలకి ఇదే అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇట్లనే చేస్తున్నా అనమాట. చూడండి, ఇట్లా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా.
స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పెన్నం మీద ఉన్న వేడికి అటు సైడ్ కూడా కాలుతుంది అనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన. చూడండి, ఈ మాత్రం కాలితే సరిపోతుంది మనకైతే. ఎందుకంటే మరీ పచ్చి బ్రెడ్ మీద అనేది కాకుండా కొంచెం ఇట్లా కాల్చుకుంటే ఏమైతుందంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. చూడండి, అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ఆయిల్ రుద్దేసుకున్నా, రెండు సైడ్లు అయితే కాలింది కాబట్టి నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఏం చేయాలనేది అయితే నేను చూపిస్తాను మీకు. ఒక గిన్నె అయితే తీసేసుకుందాము. అన్ని కూరగాయలు అయితే వేసేసుకుందాము. క్యాబేజీ, కీరా, క్యాప్సికమ్ అండ్ అల్లం ముక్కలు, క్యారెట్, టొమాటో. టొమాటో అయితే గింజలు తీసేసుకోవాలి. గింజలు తీసేసుకొని కొంచెం టొమాటో గట్టిగా ఉంటే బాగుంటుంది. నా దగ్గర అయితే ఇక్కడ మెత్తగా ఉండే. చూడండి, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం మంచిగా కలిపేసుకుందాం ఫస్ట్ అయితే. చూడండి, ఇట్లయితే కలిపేసుకోవాలి మొత్తం మంచిగా కలిసేటట్టు, పుదీనా కొత్తిమీర అన్నీ కలిసేటట్టు అయితే మనం అన్నీ కలిపేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అల్లం ముక్కలు అన్నీ వేసుకున్నాం కదా, మీకు మంచిగా కలిపేసుకుంటే ఏమైందంటే అక్కడొకటి అక్కడొకటి వస్తుంది అనమాట. అల్లం ముక్కలు కూడా మనకు అక్కడక్కడ తినేటప్పుడు తగిలితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే మనకు హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఈ చల్లటి వాతావరణంలో అయితే అల్లం ముక్కలు తింటే మాత్రం కొంచెం మనకు హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి అనమాట. జలుబులు దగ్గులు రాకుండా అయితే బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే చాట్ మసాలా, ఉప్పు, మిరియాల పొడి అయితే వేసేసుకుందాము. మొత్తం మంచిగా కలిసిపోయేటట్టు అయితే కలిపేసుకుందాం. ఇదైతే చూడండి, ఫైనల్గా అయితే మొత్తం కలిపేసుకున్నా కదా. ఇప్పుడు చూడండి, మనం వాటర్ కంటెంట్ అనేది వచ్చేసింది కాబట్టి కొంచెం మనం గిన్నె నిండా ఉన్న వెజిటబుల్స్ అయితే కొంచెం తగ్గిపోయినాయి. ఎందుకంటే మనం ఉప్పు, మిరియాల పొడి, చాట్ మసాలా వేసినాం కదా, అది కలిపిన తర్వాత కొంచెం మెల్ట్ అవుతుంది అనమాట. అందులో మెల్ట్ అయిన తర్వాత కొంచెం కూరగాయలు అయితే మెత్తబడతాయి అనమాట. చూడండి, ఇప్పుడైతే ఫైనల్గా అయితే ఇది కలిపేసుకున్నాం కదా. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడైతే పెరుగు, ఈ పెరుగు తీసుకున్నాం కదా, ఈ పెరుగు ఈ పాల మీద మీగడ కూడా వేసేసుకుందాము. ఇది మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి, పాల మీద మీగడ పెరుగు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మంచిగా ఇది మొత్తం రెండు కలిసిపోయేటట్టయితే మనం మంచిగా కలిపేసుకోవాలి. అంటే మనం పెరుగేమో కొంచెం లైట్గా వాటర్ వాటర్ లాగా ఉంటుంది కాబట్టి మనం మీగడ వేస్తే ఏమైతుందంటే కొంచెం ఇట్లా తిక్కుగా అవుతుంది అనమాట, చిక్కగా అవుతుంది అనమాట. కొంచెం జిడ్డులాగా చిక్కగా అవుతుంది అనమాట. అంటే టేస్ట్ కూడా కమ్మగా వస్తుంది అనమాట. మనం మీగడ వేయడం వల్ల టేస్ట్ కూడా కొంచెం కమ్మగా అవుతుంది అనమాట. చూడండి, ఇట్లయితే వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం కాల్చుకున్న బ్రెడ్ ఉంది కదా, చూడండి, మనమైతే ఆయిల్ వేసి కాల్చుకున్నాం కదా బ్రెడ్ అయితే. చూడండి, మంచిగా ఇట్లా క్రిస్పీగా అయిందనమాట. చూడండి, మనం ఇట్లా ప్రెస్ చేసినా కూడా క్రిస్పీగా ఉంది కాబట్టి మంచిగా టేస్ట్ కూడా మనకి ఇట్లా క్రిస్పీగా ఉండి మనం ఈ పెరుగు రుద్దేసుకొని ఈ వెజిటబుల్స్ వేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మనం ఇట్లా బ్రెడ్ని ఇట్లా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనం పెరుగు విత్ మీగడ కలిపేసుకున్నాం కదా, ఇట్లా రుద్దేసుకోవాలి. చాలా ఓపికగా కట్ చేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలన్నమాట. కానీ బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే ఇష్టంగా తినేవాళ్ళు అనమాట. చిన్నగా ఉన్నప్పుడు నేను చేసేదాన్ని, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే చేసేదాన్ని అనమాట. ఇదైతే చూడండి, ఇట్లా రుద్దేసుకున్న తర్వాత మనం తీసుకున్న వెజిటబుల్స్ అయితే ఇట్లా వేసేసుకోవాలి. వెజిటబుల్స్ ఉట్టిగా అయితే తినరు కాబట్టి పిల్లలు ఇట్లా చేసిస్తే కొంచెం వెరైటీగా ఉంటుంది, వాళ్ళకి ఈ కూరగాయలు అన్నీ తిన్నట్టుగా కూడా ఉంటుంది కాబట్టి మనం టేస్ట్ కూడా వాళ్ళు ఫీల్ అవుతారు. అందుకోసం ఇట్లయితే నేను చేసి ఇచ్చేదాన్ని అనమాట వాళ్ళకి. చూడండి, ఇట్లా కూరగాయలు అయితే ఇట్లా వేసేసుకున్న తర్వాత చూడండి, మన ఇష్టం, కూరగాయలు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. కావాలి అనుకుంటే మళ్ళీ కొంచెం మిరియాల పొడి, ఉప్పు, చాట్ మసాలా కావాలంటే పైన చల్లేసుకోవచ్చు అనమాట. కూరగాయలన్నీ పెట్టేసుకున్న తర్వాత మనకి ఇష్టం ఉంటే నేను చెప్పిన కదా, కొంచెం చాట్ మసాలా, ఉప్పు, మిరియాల పొడి కొంచెం కలిపేసుకొని అన్నీ మిక్స్ చేసేసుకొని పెట్టేసుకుంటే ఇట్లా ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. స్పైసీనెస్ ఎక్కువ అవుతుంది అనుకుంటే మాత్రం అవసరం లేదు. ఒకవేళ మనం తినగలుగుతాం అనుకుంటే మాత్రం పైన కొంచెం అయితే ఇట్లా వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మనం పచ్చి కూరగాయలతోటి బ్రెడ్ శాండ్విచ్ అయితే తయారు చేసేసుకున్నాము. మళ్ళీ ఇంకొకటి చేసేసుకొని చూపిస్తాం మీకైతే. చూడండి, నేను మళ్ళీ ఇంకొకటి అయితే రుద్దేస్తున్నా. బ్రెడ్ పెట్టేసుకొని పాల మీద మీగడ మన ఇష్టం అండి, ఎక్కువైనా పెట్టేసుకోవచ్చు, తక్కువైనా పెట్టేసుకోవచ్చు. ఎక్కువ పెడితే ఇంకా కమ్మగా ఉంటుంది అనమాట, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసి ప్రిపేర్ చేసుకున్న కూరగాయలు చూడండి, ఇట్లా పెట్టేసుకున్న తర్వాత కొంచెం చాట్ మసాలా, మిరియాల పొడి, ఉప్పు ఇట్లా చల్లేసుకొని తింటే చాలా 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 సూపర్గా ఉంటుంది అనమాట. అసలు ఒక్కసారి తిన్నారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ అడుగుతారు, మళ్ళీ మర్చిపోరు, అసలు లైఫ్లో అయితే మర్చిపోరు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే మనం బ్రెడ్ తోటి పచ్చి కూరగాయలతోటి అయితే శాండ్విచ్ అయితే తయారు చేసేసుకున్నాము.
ఈ శాండ్విచ్ అయితే మనము పెరుగు తర్వాత మీగడ వేసుకున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. వెజిటబుల్స్ కూడా మనకు డైరెక్ట్ అయితే ఉట్టిగా తినలేం కాబట్టి ఇట్లా తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, మనమైతే ఫైనల్గా అయితే పచ్చి కూరగాయలతోటి బ్రెడ్ శాండ్విచ్ అయితే తయారు చేసుకున్నాము. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉంది కదా, అసలు చూస్తేనే తినాలంటూ అంత నోరు ఊరిపోతుంది అనమాట. కానీ టేస్ట్ అయితే అద్దిరిపోతుంది అనమాట. ఒక్కసారి చేసుకున్నారంటే మీరైతే మళ్ళీ మళ్ళీ చేసి మీ పిల్లలకైతే తినిపిస్తారు. చూడండి, మనకు లోపలైతే బ్రెడ్ ఇట్లా మనకు డ్రైగా ఉంటుంది. తర్వాత మనకు పైన మాత్రం మంచిగా పాల మీద మీగడతోటి కూరగాయలు వేసిస్తే మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. వెజిటబుల్స్ కూడా మనకు పిల్లలైతే ఇష్టంగా తింటారు. మనం ఉట్టప్పుడు ఇస్తే మాత్రం వెజిటబుల్స్ అయితే పక్కకు ఏరి పడేస్తారు, దేంట్లో అయినా వేస్తే మాత్రం. ఇలా ఇస్తే మాత్రం చాలా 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 ఇష్టంగా అయితే తింటారనమాట. సూపర్గా ఉంటుందన్నమాట. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి మీరైతే ఖచ్చితంగా. నేనైతే అసలు ఇన్ని కూరగాయలు కట్ చేసి చాలా ఓపికతోటి అయితే నేను చేసిన అనమాట. మీరు కూడా అంతే అంతే ఓపికతోటి మీ పిల్లలకైతే చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ పిల్లలు అడుగుతారు, మీరు కూడా మళ్ళీ మళ్ళీ చేసి పెడతారనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కానీ షేర్ చేయండి, కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్ అండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.